నమస్తే, welcome to KERATAMNEWS. నాన్న వినడానికి రెండు అక్షరాలే, కానీ ఈ ప్రపంచంలో అతిపెద్ద బాధ్యత కలిగినటువంటి ఆ రెండు అక్షరాలే మనల్ని రూపం ఇచ్చి సమాజంలో ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడంలో ఎంతో శ్రమపడే ఆ రెండు పేర్లే నాన్న. నాన్న లేనిది మనం లేము, సమాజం లేదు. ఈ సందర్భంగా ఈరోజు ఫాదర్స్ డే సందర్భంగా నాన్నలను గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే తన బిడ్డ ఆశయాల్ని, కలల్ని నిజం చేసేది నాన్న. అమ్మ నాన్న రెండు కళ్ళైనప్పటికీ నాన్న కనిపించని మూడో కన్ను కూడా ఉంటాడు. కాబట్టి మన జీవితంలో ఎంతో ఉన్నతమైనటువంటి విలువలను సంపాదించిన పెట్టినటువంటి నాన్నగారిని తలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ నేపథ్యంలో KHAMMAM నగరానికి చెందినటువంటి ప్రముఖ పోస్ట్ మాస్టర్గా పనిచేసి తన కూతురు యొక్క కలలను నిజం చేసి తన కూతురు అభివృద్ధిలోకి వచ్చిన తర్వాత ఆమె యొక్క ఆనందాన్ని చూసే సమయంలో ఆయన దూరం కావడం అనేది ఆ కుటుంబంలో తీరని విషాదాన్ని మిగిల్చింది. ఆమె ఎవరో కాదు, ఆయన గారి కూతురు ఎవరో కాదు, ప్రముఖ స్కిన్ స్పెషలిస్ట్ డాక్టర్ రాధికా రాణి. ఇప్పుడు మా మేడం ఇప్పుడు మనతో పాటు ఉన్నారు. మేడం నమస్తే. ముందుగా మీకు happy father's day KERATAMNEWS తరఫున.
నమస్తే అండి. KERATAMNEWS ప్రేక్షకులందరికీ కూడా ఫాదర్స్ డే శుభాకాంక్షలు.
డాడీతో మీకున్న అనుబంధం, మీరు డాక్టర్ కావాలని ఆయన కలలుగన్నారు. ఈరోజు మీరు డాక్టర్ అయ్యారు, ప్రముఖ వ్యక్తిగా ప్రముఖ డాక్టర్గా ఉన్నారు. ఈరోజు నాన్నగారు ఈ లోకంలో లేకపోయినప్పటికీ నిత్యం ఆయన తలంపులతో, ఆయన ఆలోచనలతో మీరు గుర్తు చేసుకునే ఉంటారు. ఈరోజు ఫాదర్స్ డే సందర్భంగా నాన్నగారి గురించి కొన్ని అంశాలు KERATAMNEWS ఒకసారి చెప్పండి.
చిన్నప్పటి నుంచి చెప్పాలంటే he is my greatest support అండి. యాక్చువల్లీ నాకు చిన్నప్పుడు చిన్న అంటే స్కూల్ ఫస్ట్ వచ్చిన ఆయన చాలా పెద్ద సెలబ్రేషన్ లాగా దాన్ని బాగా సెలబ్రేట్ చేసేవాళ్ళు అనమాట. సో ఎలా అంటే నాకు ఆల్వేస్ నాకు ఫస్ట్ చెప్పేవాళ్ళు అనమాట, ఆల్వేస్ నువ్వు నెంబర్ 1 ఉండాలి, ఫస్ట్ ఉండాలి. చిన్న ఒక్క మార్క్ తగ్గిన చిన్నపిల్లలు ఆయన నాకంటే ఎక్కువ పెయిన్ తనకు ఉండేదన్నమాట. సో నాకు ఎంత భయం ఉండేదంటే చిన్నప్పుడు, అమ్మో 1 మార్క్ తగ్గితే మా నాన్న బాధపడిపోతారు అనేది నాకు ఒకటి వెనుక బ్యాక్గ్రౌండ్ లా పనిచేస్తూ ఉండేది. సో నాకు ఫస్ట్ నుంచి 10th class వరకు ఒక్క రోజు కూడా నా ఫస్ట్ ర్యాంక్ పోకుండా ఉండడానికి కారణం చెప్పాలంటే నిజంగా నా ఎఫర్ట్స్ తో పాటు యా he అంటే నన్ను ఆ పొజిషన్ లో ఉంచేటట్టు ఆయన అంబిషన్ అనమాట.
ఆయన సంతోషం కోసం.
సో ఆయన బాధపడతారేమో అనేది నాకు అసలు అది వెనుక ఉండి నన్ను పుష్ చేస్తూ ఉండేదన్నమాట. ఆ తర్వాత కూడా ఇంటర్మీడియట్ 10th or intermediate టైంలో మా పెద్దవాళ్ళందరూ కూడా చేసేసేయండి, అమ్మాయి పెద్ద అయిపోయింది కదా, సో మ్యారేజ్ చేసేసేయండి అని ప్రపోజల్స్ వచ్చాయి. ఆ టైంలో మా నాన్నగారు చాలా అంటే స్టాండ్ తీసుకుని, లేదు లేదు తను బాగా చదువుతోంది, సో ఒక అమ్మాయి చదువుకుంటే నాకు ఒకటే చెప్పారు, నీ దగ్గర 100 మంది బతికేలాగా నువ్వు నిలబడాలి అని మా నాన్నగారు చెప్పిన మాట ఎప్పుడు కూడా నాకు గుర్తుంటుందండి. సో నాకు అది ఆ రోజు ఆయన మ్యారేజ్ అలా చేయకుండా నన్ను ఈరోజు చదివిపించి ఈ రోజు ఇంతమందికి ఉపయోగపడేలాగా, ఇంతమందికి మన KHAMMAM ప్రజలందరికీ కూడా సేవలు అందించేలాగా ఈరోజు నేను ఉన్నాను అంటే దానికి నిజంగా చెప్పాలంటే హార్ట్ఫుల్ గా మా నాన్నే. తర్వాత కూడా నా ఇంటర్మీడియట్ లో ఎవరైనా లంచ్ బ్రేక్ లో అంటే ఈవెన్ ఇంటర్వెల్ లో కూడా కొబ్బరి బొండలు పట్టుకొని వచ్చేసేవాడు అనమాట. అంటే ఎక్కడ డిహైడ్రేట్ అయిపోతాను, ఎక్కడ చదవను, అందరు నవ్వేవాళ్ళు, ఏంటి అసలు మీ నాన్న ఎప్పుడు పక్కనే తిరుగుతా ఉంటాడా అనుకునేవాళ్ళు. అండ్ ఈవెన్ ఆఫ్టర్ నేను చాలా చాలా గ్రేటెస్ట్ సపోర్ట్ అసలు నాకు చెప్పాలంటే.
కంటికి రెప్పల.
ఈవెన్ ఇంత మెడిసిన్ వచ్చినాక కూడా నేను కన్సల్టెంట్ లా వెళ్ళే టైంలో కూడా ఆయన వెనక వచ్చేవాళ్ళు అనమాట. ఈవెన్ ఈ హాస్పిటల్ ఎస్టాబ్లిష్మెంట్ లో కూడా తను చాలా అంటే చాలా సపోర్ట్ లా ఉండేవాళ్ళు. అలాంటి వ్యక్తి నాకు అంటే 2 years back ఒక మ్యాసివ్ హార్ట్ అటాక్ తో చనిపోవడం జరిగింది. రియల్లీ మిస్ you నాన్న, and I always love you. <laughs> నిజంగా చాలా చాలా తీరని లోటు. ఇంకొంచెం బెటర్ ఫేస్ అంటే నా బెటర్ ఫేస్ లో నాన్న ఉంటే ఇంకా బాగుండు అనిపిస్తుంది. ఆయన ఇంకొంచెం బెటర్ గా చూసుకునేదాన్నేమో. I really miss you.
నాన్నగారు అసలు ఏం చేసేవారు?
ఆయన
మిమ్మల్ని ఇంత పెద్ద చేయటంలో ఆయన పడ్డ కష్టాలు ఒకసారి గుర్తు చేసుకోండి
True. Actually we're from simple middle class family అండి, తెలుసు కదా. ఎనీవే ఫీజులు కట్టడం ఎవరికైనా కొంచెం బర్డెన్స్ ఉంటాయి డెఫినెట్లీ. మేము ఇద్దరం అమ్మాయిలమే. అందరూ ఎట్లా అంటే ఏముంది అమ్మాయిలు అంటే తను పెళ్లి చేస్తే బాధ్యత అయిపోద్ది అనే టైంలో కూడా నాన్న కొంచెం చెల్లి కూడా యావరేజ్ గా చదివేది. అలాంటి టైంలో కూడా తన్ని కూడా బాగా చదివించాలి, మంచి పొజిషన్ లో ఉండాలని చెప్పేసి ఇద్దరి కోసం పాపం ఆయన ఉన్న చిన్న సింపుల్ శాలరీ నుంచి కూడా చాలా సేవ్ చేసి they used to compromise a lot. వాళ్ళ ఇష్టాలన్నింటినీ కూడా చాలా కాంప్రమైజ్ అయిపోయి మా స్టడీ, నేను ఏదైనా ఒక బుక్ కావాలి అని అడిగితే ఆ రోజు ఏ రోజు నో అని చెప్పేవాళ్ళు కాదు. ఒకటే థింగ్ నాకు ఆయన ఎప్పుడైనా ఫ్రిక్షన్ మా ఇద్దరి మధ్యలో అంటే ఒక్క మార్కు తక్కువ వచ్చిన మ్యాథ్స్ అయినా సరే 99.5 వచ్చినా ఆయన చాలా బాధపడిపోతారు అంతే. That is the only friction between us అంతే.
మీ సిస్టర్ ఏం చేస్తారు? మీతో మీ డాక్టర్
తను సాఫ్ట్వేర్ అండి, చెప్పాను కదా. తను కొంచెం యావరేజ్ గా ఉండేది స్టడీస్ లో ముందు నుంచి. అప్పటికి కూడా he tried his level best చేయటం కోసం అని చెప్పి తను ఇప్పుడు జర్మనీలో సెటిల్ అయిపోయిందండి. She also working.
Mummy daddy పేరు కూడా ఒకసారి చెప్పండి, మీ సిస్టర్ పేరు చెప్పండి, మీ హస్బెండ్ ఏం చేస్తారు, మీ పిల్లలు ఏం చేస్తారు చెప్పండి ఒకసారి మన ప్రేక్షకులు.
Yeah okay done. మా నాన్నగారి పేరు కందుల వెంకటనారాయణ అండ్ మా మదర్ పేరు కందుల ఉమా మహేశ్వరి అండి. మా సిస్టర్ కందుల రాగిణీదేవి.
మీ సార్ ఏం చేస్తారు?
మా sir Sadhanapalli Pramod Kumar, he's a general medicine, he's a gold medalist.
అండ్ నాకు ఒక పాప, పేరు స్నిగ్ధమాన్య.
మీ పిల్లలు ఎంతమంది అండి?
తను ఇప్పుడు 8th standard చదువుతుందండి, డివిజన్ స్కూల్.
తర్వాత నాన్నగారు మీరు డాక్టర్ కావాలని చిన్నప్పుడే మీకోసం ఆయన కలలు కన్నారా? మీరు మిమ్మల్ని డాక్టర్ చేయాలని మీ ఆశయాన్ని ఆయన గుర్తించారా?
యాక్చువల్లీ ఏంటంటే మా మేనమామలు ఇద్దరు కూడా doctors and they are in very good position అనమాట.
ఏం జరిగింది?
ఇప్పుడు డిఎంఈ లాగా మా పెద్ద మామయ్య చేశారు. సో మంచి మంచి పొజిషన్స్ లో ఉండటం వల్ల నాకు చిన్నప్పటి నుంచి కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే కింద హాస్పిటలే ఉండేది. సో హాస్పిటల్ చైర్లో కూర్చుని I always dream of అంటే బికమింగ్ ఏ డాక్టర్ అనమాట. సో అది నా డ్రీమ్. అలానే ఇంకా నాన్నగారు కూడా గుర్తించి సో తను ఇలానే ఈ ఫీల్డ్ లో తనకు నచ్చుతోంది కదా అన్నట్టు I mean to this field అలా.
Okay, doctor Radhika Rani గారు నాన్న కూతురుగా పేరుంది. నాన్నగారి ప్రేమతో మీరు ఇంత స్థాయికి వచ్చారు, ఆయన యొక్క కష్టాన్ని విలువను తీసుకొచ్చారు. ఫాదర్స్ డే సందర్భంగా నాన్న గురించి ఏం చెప్తారు మీరు?
మా నాన్న అంటే చాలా చాలా, అంటే ఆయన దగ్గర నుంచి నేను చాలా నేర్చుకున్నాను. ఫ్రాంక్లీ స్పీకింగ్ చాలా డిసిప్లిన్డ్ వ్యక్తి, అంటే ఒక పద్ధతిగా ఉంటారు. అలాగే ప్రతి ఒక్కరికి, నేను ఈ రోజు ఇక్కడ కూర్చున్నప్పుడు కూడా వచ్చి ఎంతో మంది మీ నాన్నగారు వాళ్ళ సాయం పొందిన వాళ్ళని అని చెప్పి ఆయన చనిపోయిన తర్వాత చనిపోయారన్న విషయం కూడా తెలియకుండా వచ్చి చాలా మంది కృతజ్ఞతలు చెప్తుంటారు. అలా అందరికీ 10 మందికి ఉపయోగపడాలి, డిసిప్లిన్ తో ఉండాలి, ఇంటిగ్రిటీ అనేది అంటే ఎవరు చూసినా చూడకపోయినా సరే మనం నీతి అంటే నీతిని న్యాయాన్ని పాటించాలి. ఈ మూడు నేను ఎప్పుడు కూడా మా నాన్న దగ్గర నుంచి నేర్చుకున్నాను. అలాగే పిల్లలకి ఏదైనా డ్రీమ్ ఉంటే ఎఫర్ట్లెస్ గా ప్రతి ఫాదర్ కూడా ఎలా ఉండాలనే దానికి నిజంగా చెప్పాలంటే నిజంగా మా నాన్న he put all his efforts. అసలు రియల్లీ మా డ్రీమ్ ఏదైనా కానీ ఆయన 100% ఎఫర్ట్స్ పెట్టారు.
ఇప్పుడు అమ్మగారు మీతో పాటు ఉంటారా, ఎక్కడ ఉంటారు?
ఉంటారు, నాతో పాటే ఉంటున్నారు. She's bedridden right now, but okay, we're taking care of her. నాతో పాటే ఉంటారు.
కాబట్టి my daddy is my hero అని స్టేటస్ పెట్టడం వేరు, డాడీ కన్న కలలని నిజం చేయటం వేరు. డాడీ కన్న కలలని నిజం చేస్తూ తన హీరోగా తన యొక్క సక్సెస్ రూట్లో డాక్టర్ అయ్యి పేద ప్రజలకి తక్కువ రేటుకే వైద్యాన్ని అందిస్తూ ప్రతి ఒక్కరికి ఆరోగ్యం పంచుతూ వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూస్తూ ఎంతో మందికి నాన్న యొక్క ప్రేమను పంచుతున్నటువంటి డాక్టర్ రాధికారాణి గారి ఆశయాల్ని మరింతగా విజయవంతం కావాలని కోరుకుంటూ వీడియో జర్నలిస్ట్ ఈశ్వర్తో వనం నాగయ్య, KERATAMNEWS, KHAMMAM.